బెల్లము, కొబ్బరి, సేమియా పాయసం మీరు చేసుకొని తినండి. సేమియా పాయసం మంచిగా ఉన్నది, మీరు చేసుకొని తినండి.
షుగర్ ఉన్న వాళ్ళు ఇట్లా బెల్లం వేసుకొని పాయసం చేసుకొని తినండి, మంచిగా ఉన్నది.
ఉడక ఇట్లా తురుముకోవాలి. పడదా ముక్కలు పోని పోతాం. ఇలాచి దంచుకోవాలి ఇట్లా. ఉంటానన్న. బెల్లము, కొబ్బరి, సేమియా చేస్తాన్నా ఈరోజు. ఇలా చేస్తాన్నా, మీరు చూసి చేసుకోండి.
చెప్పు.
సేమియా రెండు ప్యాకెట్లు, తుడుము కొబ్బరి తుడుము యాభై గ్రాములు, నెయ్యి నాలుగు చెంచాలు, యాలకులు రెండు, పాలు రెండు కప్పులు, బెల్లం బెల్లం పావు కిలో.
చెప్పు.
నెయ్యి వేసుకోవాలి మొదగాలు. తర్వాత మొదగాలు సేమియాలు వేసుకోవాలి, వేంపుకోవాలి. కొబ్బరి తుడుము కూడా వేంపుకోవాలి, ఎర్రగా వేంపుకోవాలి. ఎర్రగా వేగినాక తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతే కదా, ఇలా పోతాయి రా కన్నయ్య. బెల్లం వేసుకోవాలి, పోసుకోవాలి. రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి.
మీ చిన్నప్పుడు సేమియా ఎట్లా చేసుకునేటోళ్ళు అమ్మమ్మ?
అప్పుడు మేము గోధుమ పిండి పిసికి మళ్ళా సేమియాలు చేసుకొని మంచంలో ఆరబెట్టుకొని ఇట్లా చేసుకునేది. అంతే మరిగింది. ఇప్పుడు సేమియాలు వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. మళ్ళా సేమియాలు ఉడికినాయి, పాలు పోసుకోవాలి మళ్ళీ ఇప్పుడు. అంతే కదా. ఇప్పుడు ఆలకుల పొడి వేసుకోవాలి. బెల్లము, కొబ్బరి, సేమియా పాయసం మీరు చేసుకొని తినండి. సేమియా పాయసం మంచిగా ఉన్నది, మీరు చేసుకొని తినండి. బెల్లము, పాలు, ఆల.
షుగర్ ఉన్న వాళ్ళు ఇట్లా బెల్లం వేసుకొని పాయసం చేసుకొని తినండి, మంచిగా ఉన్నది.